క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం యొక్క చివరి భాగము. 2వ అధ్యాయము 13వ వచనం యొక్క చివరి భాగము. మీలో కార్యసిద్ధి కలుగు చేయువాడు దేవుడే. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగం ప్రకారము మనం ముందుగానే మాట్లాడుకున్నాం. విశ్వాసి తన రక్షణను కొనసాగించుకోవటానికి క్రీస్తు యొక్క లేకపోతే దేవుని యొక్క శక్తి కూడా అవసరమై ఉన్నది అని మనము మాట్లాడుకున్నాం. అందులో భాగంగా పౌలు భక్తుడు అంటున్నాడు, మనిషి తన విశ్వాసాన్ని లేదా తన రక్షణను కొనసాగించుకోవాలంటే తన ఒక్కడి వల్లే కాదు, దేవుడు కూడా అవసరమై ఉన్నాడు. దేవుని యొక్క కృప కూడా అవసరమై ఉన్నది. ఆయన కృప లేకపోతే మనము మన రక్షణను కొనసాగించుకోలేము. అందుకే అంటాడు, మీలో కార్యసిద్ధి అంటే ఆ రక్షణ కార్యమును కలుగచేసింది ఆయనే, దాన్ని స్థిరపరిచి కొనసాగించేది కూడా ఆయనే అన్న అర్థము వచ్చేలాగా పౌలు భక్తుడు ఇక్కడ మాట్లాడుతున్నారు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 28వ అధ్యాయము 18 నుంచి 20 వచనాలను కానీ గమనించుకుంటే ఆయన ఒక మాట ప్రస్తావన చేస్తారు. అదేంటంటే, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులకు శిష్యులుగా చేయుడి అని. సో యేసుక్రీస్తు ప్రభువారికి సర్వాధికారం ఉంది. ఎక్కడ? పరలోకమందు కానీ భూలోకంలో కానీ నాకు సర్వాధికారం ఉంది. ఆయన సర్వాధికారము నాకు ఉంది కాబట్టి మిమ్ములను లోకంలోనికి పంపుతున్నాను, శిష్యుని చేయండి అని. శిష్యులకు కూడా తన శక్తి లేకపోతే వారు లోకంలోకి వెళ్ళి పరిచర్య చేయలేరు. అలాగే విశ్వాసి ఆయన శక్తి లేకపోతే, ఎందుకంటే అన్నిటి మీద ఆయనకి శక్తి ఉంది కాబట్టి, ఆయన శక్తి లేకపోతే మనము ఇంతవరకు వచ్చేవారము కాదు, ఇంత సాధ్యము అయ్యేది కాదు. మన రక్షణను కొనసాగించుకోవటం అన్నది మళ్ళీ చెప్తున్నాను, మన ఒక్కరి వల్ల అయితే అయ్యే పని కాదు. ఆయన సహాయము మనకి కావాలి, ప్రత్యేకించి ఆయన శక్తి కావాలి. పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 10వ వచనంలో ఒక మాట అంటారు, అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని. ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృప. సో ఇక్కడ అందరు అపోస్తుల కంటే నేను గొప్పవాడిని ఏం కాదు, కానీ అందరికంటే ఎక్కువ ప్రయాసపడ్డా అని చెప్పి మళ్ళీ ఏమంటున్నాడు, నేను ప్రయాసపడటానికి కృప చూపించింది నేను కాదు, నా ప్రయాసం కాదు, దేవుడే అంటున్నాడు. దాన్ని బట్టి పౌలు మాటల ప్రకారము తన ప్రయాస, తన విశ్వాసము, తన పరిచర్య అంతా కూడా దేవుడిచ్చిన కృపే తప్ప తన వల్ల అయ్యిందేమీ కాదు. ఎస్, ప్రయాసపడ్డాను, అయితే ఆ ప్రయాసపడటానికి కూడా కృప చూపించింది దేవుడే అన్నది పౌలు యొక్క ఉద్దేశం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో కూడా, మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలుగుచున్నది. సో మా వల్ల అయితే ఏం అవ్వదో, మేము అనుకోవటానికి కూడా సాహసం చేయము. మా సామర్థ్యము, మా శక్తి అంతా దేవుడే అని పౌలు భక్తుడు ప్రస్తావన చేస్తున్నాడు. సో మన రక్షణను కొనసాగించుకోవటానికి సామర్థ్యము దయచేసేది దేవుడే. ఎఫెసీ 3:7లో కూడా అంటాడు, దేవుని కార్యకార్యగు తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున నేను ఈ సువార్త పరిచారకునైతిని. ప్రభు ఇచ్చిన ఆ కార్యమును బట్టి నేను పరిచారకునైతిని కానీ మరొక విధంగా కాదు అని. అలాగే 20:21లో మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడిగి వాటికన్నిటికంటే, ఊహించిన వాటి అన్నిటికంటే అత్యధికముగా చేయు శక్తి కలిగిన దేవునికి యేసుక్రీస్తు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక అంటున్నాడు. దేవుడి శక్తికి మహిమ కలుగునుగాక. సో ఉదయకాల సమయంలో మనలో రక్షణను కొనసాగించుకోవటానికి కావలసిన శక్తినిచ్చేది దేవుడే. మన రక్షణను మనం కొనసాగించుకోవాలి అంటాడు 12లో, భయముతోనూ వణుకుతోనూ రక్షణను కొనసాగించుకోవాలి. కానీ ఆ రక్షణను కొనసాగించుకోవటానికి కావలసిన శక్తిని ఇచ్చేది మాత్రం దేవుడే. ఆయన ఆ శక్తిని ఇవ్వకపోతే కొనసాగించుకోగలిగిన కృప, ధన్యత, భాగ్యము మనకైతే ఉండదని మనం చేసుకుంటూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియపరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యము మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని, బలహీనులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని బలపరచమని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.